హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. ఇవాళ vlog లో నేను చూపిస్తున్న రెసిపీ వచ్చి సేమ్యా స్వీట్ అన్నమాట. సేమియాతో చాలా త్వరగా మనకి స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు క్విక్ గా తయారు చేసుకునే స్వీట్ రెసిపీ అన్నమాట. అంతేకాకుండా ఈ స్వీట్ రెసిపీని మనం తినాలనిపించినప్పుడే కాకుండా దేవుడి దగ్గర పూజలు చేసుకున్నప్పుడు కూడా ప్రసాదం లాగా తయారు చేసి పెట్టుకోవచ్చు. ముందుగా అయితే రెసిపీ తయారీ విధానం చూసేద్దాం. మనం తయారు చేసుకునే సేమియా స్వీట్ కి ఒక కప్పు దాకా సేమియాలను అయితే తీసుకున్నానండి. ఇక్కడ మీరు ఏ కప్పుతో తీసుకున్నా కప్పు కొలతల్లో తీసుకుంటే కరెక్ట్ గా పర్ఫెక్ట్ గా మనకి స్వీట్ అనేది తయారవుతుంది. అలాగే షుగర్ కూడా తీసుకున్నానండి. ఈ ప్లేస్ లో మీకు కావాలంటే బెల్లంతో కూడా ఈ స్వీట్ ని తయారు చేసుకోవచ్చు. అలాగే జీడిపప్పు పలుకులు తీసుకున్నాను. మనకి స్వీట్ తయారు చేయడానికి నెయ్యి కావాలి, ఒక రెండు స్పూన్ల నెయ్యి పడుతుంది, అందుకని నెయ్యిని తీసుకున్నాను. అలాగే ఈ సేమియా స్వీట్ లోకి ఒక మూడు యాలకుల దాకా వేస్తున్నానండి. మూడు యాలకులను తీసుకున్నాను. వీటిని దంచుకుని వేసుకోవాలి. చూసారు కదా, చాలా సింపుల్ గా ఈ స్వీట్ రెసిపీ తయారు చేసుకోవడానికి మనకు కావాల్సిన పదార్థాలు ఇవేనండి. ఇప్పుడైతే సేమియా స్వీట్ తయారీ విధానం చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక బాండీ పెట్టుకుని, బాండీ హీట్ అయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి ఒక స్పూను నెయ్యినైతే వేసుకోవాలండి. వేసుకుని నెయ్యి కూడా హీట్ అయ్యి బాగా కరిగిన తర్వాత ఇప్పుడు దీనిలోకి జీడిపప్పు పలుకులనైతే ముందుగా వేయించుకోవాలి. దోరగా చిన్న మంట మీద వేయించుకోవాలండి, మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా. పెద్ద మంట పెట్టేస్తే త్వరగా చేంజ్ అయిపోతుంది కలరు జీడిపప్పు. అందుకని చిన్న మంట మీద వేయించుకుంటే నిదానంగా వేగుతుంది, మంచి కలర్లో వేగుతాయి అన్నమాట. చూసారు కదా ఈ విధంగా. ఇప్పుడైతే జీడిపప్పు పలుకులు అయితే చక్కగా వేగిపోయినాయండి. ఒక ప్లేట్లోకి తీసేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే బాండీలోకి మనం ముందుగా తీసి పెట్టుకున్న ఒక కప్పు సేమియాల్ని వేసుకోవాలండి. సేమియాల్ని కూడా చిన్న మంట మీద దగ్గరే ఉండి గరిటె పెట్టి కలుపుతూ ఉంటే మనకి దోరగా మంచి కలర్లో వేగుతాయండి. హై ఫ్లేమ్ పెట్టామంటే త్వరగా కలర్ చేంజ్ అయిపోయి మాడిపోతాయి అనమాట. అందుకని చిన్న మంట మీద ఈ నెయ్యిలో వేగనివ్వాలన్నమాట. వేగే కొద్దీ మనకి మంచి సువాసన వస్తుందండి. అలా వచ్చినప్పుడు మనం తీసేసుకోవచ్చు. చూసారు కదా, మంచి కలర్లో వేగిపోయిన సేమియాలు అయితే ఇంతకు మించి వేయించకూడదు. ఇప్పుడు ఈ సేమియాలని కూడా ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకుందాం. చూసారు కదా, సేమియా స్వీట్ కోసం జీడిపప్పు పలుకులు అలాగే సేమియాలు రెండింటిని వేయించి పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు అదే బాండీలోకి మనం ఏ కప్పుతో సేమియాలనైతే తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల మంచినీళ్ళనైతే పోసుకోవాలి. కరెక్ట్గా మనకి రెండు కప్పుల వాటర్ వేసామంటే సేమియాలు చక్కగా చాలా బాగా పర్ఫెక్ట్గా అయితే ఉడుకుతాయండి. కరెక్ట్గా వాటర్ కూడా సరిపోతుంది అనమాట. అలా రెండు కప్పుల వాటర్ వేసిన తర్వాత ఒక్కసారి కలుపుకుని వాటర్ మరిగేదాకా పెద్ద మంట పెట్టి వాటర్ని అయితే మరగనివ్వాలి. చూసారు కదా, వాటర్ మరగడం స్టార్ట్ అయిన తర్వాత ముందుగా మనం నేతిలో వేయించి పెట్టుకున్న సేమియాలను అయితే వేసుకోవాలండి.
వేసుకుని ఒకసారి గరిటె పెట్టి బాగా కలుపుకుని ఫ్లేమ్ని మీడియంలోకి మార్చుకుని సేమియాలనైతే చక్కగా మెత్తగా బాగా ఉడకనివ్వాలన్నమాట. చూసారు కదండి, సేమియాలు అయితే చక్కగా మనం వేసిన వాటర్ అంతా కూడా అబ్జర్వ్ చేసుకుని చక్కగా ఉడికిపోయినాయి అనమాట. మీకు చూపిస్తాను చూడండి, చాలా బాగా కుక్ అయినాయి సేమియా అయితే. ఇలా ఒక సేమియాని తీసుకుని చేత్తో ఇలా నలిపి చూస్తే తెలుస్తుంది మనకి మెత్తగా చక్కగా ఉడికినాయి అనమాట. ఇప్పుడు ఈ ఉడికిపోయిన సేమియాల్లోకి నేనైతే ఇక్కడ రెడ్ ఫుడ్ కలర్ని అయితే చిటికెడు తీసుకుని కొంచెం వాటర్లో కలుపుకుని అయితే వేసుకుంటున్నానండి. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే కొంచెం కలర్ఫుల్గా బాగా కనిపించడం కోసం అయితే ఇక్కడ నేను ఫుడ్ కలర్ వేసాను. ఫుడ్ కలర్ వేసిన తర్వాత ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. అలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు షుగర్ అయితే వేసుకోవాలండి. షుగర్ ఎలా అంటే ఒక కప్పు సేమియాలకి ముప్పావు కప్పు దాకా షుగర్ పడుతుంది. ఒకవేళ మేము స్వీట్ ఎక్కువ తినము, తక్కువ తింటాము అనుకుంటే అరకప్పు షుగర్ అయితే సరిపోతుందండి. తీపి ఎక్కువ తింటే పెంచుకోండి, లేదు అంటే తక్కువగా వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక కప్పు సేమియాలకి ముప్పావు కప్పు దాకా పంచదారనైతే వేసాను. వేసిన తర్వాత పంచదార అంతా కూడా ఈ సేమియాలతో బాగా కలిసేలా కలుపుకోవాలండి. అలా బాగా కలుపుకోవడం వల్ల పంచదార అనేది సేమియాలతో కలుస్తుంది కదా, మళ్ళీ కొంచెం పంచదార కరిగి ఇలా లిక్విడ్ లాగా తయారవుతుంది అనమాట. ఇప్పుడు ఈ లిక్విడ్ లాగా తయారైన ఈ సేమియా అంతా కూడా దగ్గరగా బాగా చక్కగా ఉడికేలాగా మూత పెట్టేసి చిన్న మంట పెట్టుకుని ఉడికించుకోవాలి. చూసారు కదా, మధ్యలో నేను ఒక్కసారి సేమియా ఉడుకుతున్నప్పుడు మూత తీసి చూపిస్తున్నాను అనమాట మీకు. ఇలా చక్కగా పంచదార అంతా కరిగిన తర్వాత లిక్విడ్ లాగా తయారవుతుంది, అంటే కొంచెం సేమియా పలచబడుతుంది. అలా పలచబడిన తర్వాత ఒకసారి బాగా గరిటె పెట్టి కలిపేసుకుని ఇప్పుడు దీనిలోకి దంచి పెట్టుకున్న యాలకుల పొడి, అలాగే ఒక స్పూను నెయ్యి, ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం వేసిన ఈ జీడిపప్పులు, యాలకులు, అలాగే నెయ్యి ఇవన్నీ కూడా సేమియాతో బాగా కలిసేలాగా ఒకసారి గరిటె పెట్టి బాగా కలుపుకోవాలి. అలా కలిపిన తర్వాత ఒక ఐదు నిమిషాలు చిన్న మంట మీద అలా వదిలేస్తే మనకి చక్కగా పంచదార పాకం అంతా సేమియాలకి బాగా అబ్జర్వ్ చేసుకుని ఈ విధంగా చిక్కగా తయారవుతుందండి. ఇలా తయారైన తర్వాత ఈ విధంగా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ సేమియా స్వీట్ని చక్కగా పూర్తిగా చల్లారేదాకా ఒక పక్కన పెట్టేసుకోవాలి. మనకి వేడి మీద ఉన్నప్పుడు ఇలా లిక్విడ్లా పలుచగా ఉన్నట్టు ఉంటుందండి. ఇలా ఉన్నప్పుడు ఆఫ్ చేసుకుంటేనే మనకి సేమియా అనేది ప్లాస్టిక్ ముక్కల్లా కాకుండా చక్కగా నీట్గా స్మూత్గా మెత్తగా ఉంటుందన్నమాట. మరీ ఎక్కువ పంచదార పాకంతో మనం అలానే మరిగిస్తూ ఉంచేసామనుకో స్వీట్ బాగా పీల్చేసుకుని సేమియా అనేది గట్టిగా అయిపోతుంది. అందుకని నేను ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేశానండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఎంతో మృదువుగా ఎంతో సాఫ్ట్గా చాలా బాగా సేమియా స్వీట్ అనేది తయారైంది. ఇక్కడ నేను సేమియా స్వీట్ తయారైపోయిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత ఇక్కడ ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను.
చూసారు కదండి, స్వీట్ తినాలనిపించినప్పుడు చాలా త్వరగా క్విక్గా అయిపోయే స్వీట్ రెసిపీ అనమాట. అంతేకాకుండా మనం దేవుడి దగ్గర పూజ చేసుకునేటప్పుడు ఎక్కువ టైం లేనప్పుడు తక్కువ టైంలో టేస్టీగా ఇలా ప్రసాదంలా కూడా తయారు చేసుకుని దేవుడి దగ్గర అయితే పెట్టి పూజ చేసుకోవచ్చండి. ఒకసారి తప్పకుండా నేను చూపించినట్టుగా ఈ సేమియా రెసిపీ స్వీట్ ని తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఇక్కడ నేనైతే ఇలా బౌల్లో తీసుకున్నాను కదా, తీసుకున్న తర్వాత ఇంకొంచెం అందంగా కనిపించడానికి ఈ సేమియా స్వీట్ అంతా కూడా చక్కగా ఈ బౌల్లోని అడుగు దాకా చక్కగా గట్టిగా సాఫ్ట్ గా గరిటతో నొక్కేసి డిమోల్డ్ చేశాను అనమాట. అదేంటంటే ఒక కప్పు ఆకారంలో చక్కగా నీట్ గా ఉంది. తినడానికి అలాగే చూడ్డానికి లుక్ వైజ్ గా టేస్ట్ వైజ్ గా కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను అలానే చేశాను, ఒకసారి చూపిస్తాను చూడండి. ఇలా ప్లేట్ మూత పెట్టేసి ఈ బౌల్ అయితే ఇలా తిరగేసి తీసాను అనమాట. చాలా బాగా వచ్చింది. వస్తుందో లేదో అనుకున్నాను కానీ చాలా బాగా వచ్చింది. తినటానికైతే ఇంకా టేస్ట్ చెప్పాల్సిన అవసరం లేదనమాట. సూపర్ సూపర్ గా ఉంది. వండిన వెంటనే చక్కగా తిన్నామేమో, టేస్ట్ అయితే మామూలుగా లేదు. నేను ఉదయం చేశానన్నమాట ఈ స్వీట్ ని, సాయంత్రానికి కంప్లీట్ గా ఖాళీ అయిపోయింది, అంత బాగుందనమాట. ఇంతేనండి, చూసారు కదా, చాలా షైనీగా టేస్టీగా సూపర్ సాఫ్ట్ గా ఉంది స్వీట్ అయితే. ఒకసారి తప్పకుండా నేను చూపించినట్టుగా తప్పకుండా ట్రై చేసి మీకు ఈ సేమియా స్వీటు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్ని చెక్ చేయండి. చెక్ చేసి మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా friends? Thank you thank you for watching. Subscribe my channel. చూసారు కదండి, చాలా చాలా బాగుంది కదా. ఈ స్పూన్ తో తీసుకొని ఒక స్పూన్ తింటే మళ్ళీ మళ్ళీ ఇంకా స్పూన్ తో తీసుకుని తింటూనే ఉండాలనిపిస్తుంది. అంత బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you.